ఆంధ్రప్రదేశ్ యువతకు చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ముందుగా మనకు విషయం ఏంటి అని, కానిస్టేబుల్ ఉద్యోగం సాధించడం నీ లక్ష్యం అయితే ఈసారి ఉద్యోగం సాధించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. తొందరలోనే మనకి ఏడు వేలకు పైగా కానిస్టేబుల్ మరియు ఎస్ఐ సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేది రిలీజ్ కాబోతున్నాయి. అయితే ఇది ఇప్పటి నుంచే మనం ఎందుకు తెలుసుకోవాలి, తొందరలో అంటే ఇది ఎప్పుడు ఉండదు అన్నట్టు. ఆల్మోస్ట్ మనకి ఈ ఇయర్ ఎండింగ్ లోపు మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తాడు. కానీ దరిద్రం ఏంటంటే ఇప్పటి వరకు రిలీజ్ చేసినటువంటి ఏ నోటిఫికేషన్ కైనా కానీ మినిమం త్రీ మంత్స్ కి అసలు ఎక్కువగా టైం అయితే ఇవ్వలేదు అన్నట్టు. అట్లీస్ట్ మీ దగ్గరలో చూసుకున్న ఫారెస్ట్ బీట్ బీట్ ఆఫీసర్ చూడండి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కావచ్చు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ టైం ఇచ్చాడండి. అండ్ అదే విధంగా మొన్న జరిగినటువంటి మొన్న వచ్చినటువంటి హైకోర్టు జాబ్స్ కూడా చాలా తక్కువ టైం ఇచ్చాడు ఎగ్జామినేషన్ కి. నోటిఫికేషన్ చేస్తున్నాడు, చాలా హ్యాపీ, బట్ ఎగ్జామినేషన్ కి మాత్రం చాలా తక్కువ టైం ఇస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఎలిజిబుల్ కనుక మీకు కనుక ఉంటే ఇక్కడ నేనేం చెప్తాను, మీ క్వాలిఫికేషన్ ఏంటి, హైట్ ఏంటి, ఏజ్ ఏంటి, ప్రతిదీ డీటెయిల్ గా చెప్తాను. అయితే మీరు ఈసారి జాబ్ సాధించాలంటే మాత్రం ఖచ్చితంగా మనకి యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీకు ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, మీరు ఎక్కడ ఉన్నా కానీ క్లాసెస్ ఎప్పుడైనా వినొచ్చు అన్నట్టు. చాలా తక్కువ ప్రైస్లలో మీకైతే కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్లాసెస్ తో పాటు చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, ప్రీవియస్ పేపర్స్ అన్ని ఉంటాయి. మీకు కోర్స్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, మీరు కోర్సు తీసుకొని ప్రిపేర్ అయితే అవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రతిదీ డీటెయిల్ గా అయితే నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేశాక మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అని ఎంటర్ చేయండి. ఓకేనా? లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా పిన్ చేస్తాను. ఇలా వచ్చాక కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఏపీ పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అని ఉంటుంది. ఇక్కడ దీనిపైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేశాక మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే వస్తాయి అన్నట్టు. సో మీరు రాబోయే నోటిఫికేషన్ గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో మనకి ఏదైతే టోటల్గా seven thousand seven hundred and forty one vacancies తోటి తొందరలో నోటిఫికేషన్ అయితే రాబోతుందని చెప్పేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్పడం జరుగుతుంది అన్నట్టు. అండ్ ఇక్కడ గమనించండి, ఇంపార్టెంట్ డేట్స్ అన్నీ కూడా అయితే నేనైతే చెప్తుంటాను. అండ్ ఫస్ట్ థింగ్, ఇక్కడ మీరు ఏదైతే డిపార్ట్మెంట్ వచ్చేసి మనకి ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ అండ్ అదేవిధంగా కానిస్టేబుల్ సంబంధించినటువంటి పోస్టులకి రిలీజ్ చేయనటువంటిది. అండ్ వేకెన్సీ వచ్చేసి మనకి కానిస్టేబుల్కి seven thousand three hundred and ఎస్ఐకి వచ్చేసి four hundred and forty one vacancy అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి మనకి ఫస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత మనకి ఫిజికల్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు, తర్వాత ఫైనల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్ డేట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అని చెప్పేసి తొందరలో అనౌన్స్ అయితే చేస్తారు మళ్ళీ. అండ్ వేకెన్సీ అనేది మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఏజ్ అనేది చూడండి, మినిమం మనకి ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది, మ్యాక్సిమం ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అన్నట్టు. అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కావచ్చు అండ్ ఎస్సీ ఎస్టీ వారికి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది, ఎక్స్ట్రాగా ఫైవ్ ఇయర్స్ మీరు అయితే యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా? సో అండ్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి క్వాలిఫికేషన్ చూసుకుంటే కానిస్టేబుల్ జాబ్కి ట్రై చేసేవారు ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ చేసిన అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఎస్ఐ జాబ్కి అయితేనేమో డిగ్రీ అయితే మినిమం ఖచ్చితంగా అయితే పాస్ అయి ఉండాలి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి కానిస్టేబుల్కి ఎస్ఐకి సపరేట్గా ఉండడం జరుగుతుంది, మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు అన్నట్టు. ఎస్ఐకి అప్లికేషన్ చేయాలి అని అంటే మనకి ఓబీసీ అండ్ అదేవిధంగా మిగతా కేటగిరీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ ప్లస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. ఎస్టీ ఎస్టీ వారికి అయితేనేమో త్రీ హండ్రెడ్ ఉంటుంది అన్నట్టు. అదే కానిస్టేబుల్కి అయితేనేమో మనకి ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి త్రీ హండ్రెడ్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది అన్నట్టు. సెలక్షన్ ప్రొసీజర్ ఆల్రెడీ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఫస్ట్ ఎగ్జామినేషన్ నేను చెప్పాను ప్రిలిమ్స్ ఎగ్జామ్. సో ప్రిలిమ్స్లో ఏమేమి ఉంటాయంటే ఇంగ్లీష్ ఉంటుంది, arithmetic, reasoning, mental ability, general science, history, polity, geography, physics, chemistry, ఇలా ప్రతి ప్రతిదీ కూడా ఇక్కడైతే ఉండడం జరుగుతుంది. ఇది మొత్తం ఓవరాల్గా వచ్చేసి టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి అయితే ఉంటుంది, టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఓవరాల్గా త్రీ అవర్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది మనకు. అండ్ ఈ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి హైట్, వెయిట్, చెస్ట్ చెక్ చేస్తారు అండ్ ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తారు. హైట్ వచ్చేసి ఎంత ఉండాలి అంటే మనకి వన్ సిక్స్టీ టూ సెంటీమీటర్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి, అంతకంటే తగ్గకూడదు. అండ్ అదేవిధంగా ఇది ఎవరికి మేల్ క్యాండిడేట్స్కి, ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాల్సి ఉంటుంది. మరి ఈవెంట్స్ ఏం కండక్ట్ చేస్తారు అని అంటే సివిల్ వాళ్ళకి, కానిస్టేబుల్లో సివిల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి మనకి ఇక్కడ చూడండి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇక్కడ జనరల్ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి ఎయిట్ మినిట్స్ టైం ఇస్తారు. అండ్ ఇక్కడ ఉమెన్స్ వాళ్ళైతేనేమో టెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్ వరకు ఇస్తారు అన్నట్టు. ఇది కూడా వన్ పాయింట్ సిక్స్ అన్నట్టు. నెక్స్ట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, ఇది ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంటుంది మేల్ క్యాండిడేట్స్కి అయితే. ఫీమేల్స్కి వచ్చేసి ఎయిటీన్ సెకండ్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ లాంగ్ జంప్ ఉంటుంది, ఇది three point eight zero meters అయితే ఉంటుంది లాంగ్ అనేది. ఫీమేల్స్కి అయితే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉంటుంది అన్నట్టు. ఎక్స్ సర్వీస్ మెన్కి సపరేట్గా ఉంటుంది, అది మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఏపీఎస్పీ కేటగిరీ వాళ్ళకి చూసుకుంటే కొంచెం మనకి ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టు. సో మనకి ఇక్కడ మార్క్స్ అనేది మెన్షన్ చేసి ఇస్తారు, అది ఒకసారి మార్క్స్ అనేది ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కదా, ఆ డిస్క్రిప్షన్ నుండి మీరు అయితే చెక్ చేయొచ్చు. ఇక వెళ్తే మనకి ఆబ్జెక్టివ్ టైప్లో మనము ఎస్ఐది కూడా మీరు ప్రిలిమ్స్ అయితే ఒకసారి అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఏమేమి ఉంటాయి ఏంటి అని చెప్పేసి. మనకి ఓవరాల్ టూ హండ్రెడ్కి ఉంటుంది, అది పేపర్ వన్ పేపర్ టూకి అయితే డివైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో అది మీరు ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఇది ఎస్ఐ సంబంధించినటువంటి ఫిజికల్ ఈవెంట్స్ ఇవన్నీ కూడా. సో మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసి చెక్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్స్కి కూడా సేమ్ ఇందాక నేను చెప్పినటువంటి ప్రొసీజరే ఉంటుంది, ఏదైతే సిలబస్ అండ్ ప్యాటర్న్ ఉంటుందో అదే సేమ్గా ఉంటుంది. ఇక శాలరీ వచ్చేసి మనకు వచ్చి ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్కి అయితేనేమో ఫార్టీ నైన్ థౌసండ్ నుండి సిక్స్టీ థౌసండ్ వరకు పర్ మంత్కి అయితే ఉండడం జరుగుతుంది. అండ్ కానిస్టేబుల్కి వచ్చేసి థర్టీ నుంచి ఫార్టీ థౌసండ్ పర్ మంత్కి అయితే ఉండడం జరుగుతుంది. ఇది కాస్త మనకి ఇంక్రిమెంట్ అవుతూ వస్తూ ఉంటాయి అన్నట్టు. సో ఒక నోటిఫికేషన్కి ఏమేమి కావాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి తెలుసుకున్నాము, ఏజ్ లిమిట్ ఏంటి తెలుసుకున్నాము, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందో తెలుసుకున్నాము, హైట్ వెయిట్ చెస్ట్ తెలుసుకున్నాము, సిలబస్ అండ్ ప్యాటర్న్ చెక్ చేసుకున్నాము. సో ఇవి అన్నట్టు. సో నెక్స్ట్ మనము దీనికి సంబంధించినటువంటి తొందరలో నోటిఫికేషన్ రానుంది కాబట్టి మనం ఇంకా మన యొక్క ప్రిపరేషన్ అనేది స్పీడ్గా చేయాలి. స్పీడ్గా చేయడానికి మీరు మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండడం జరుగుతుంది. కోచింగ్ సెంటర్కైనా వచ్చి కూడా మీరు కోచింగ్ అయితే తీసుకోవచ్చు. తొందరలో ఆఫ్లైన్కి సంబంధించినటువంటి కోచింగ్ బ్యాచ్ అయితే అనౌన్స్ చేస్తాము.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తారు కదా, దీని గురించి పూర్తి డీటెయిల్గా అయితే అర్థమైంది కదా. సో ఒకవేళ మీకు అర్థం కాకుండా రెగ్యులర్ గా ఫాలో అవుతుంటే చెప్పే ప్రతి ఒక్కటి కూడా మీకు అయితే అర్థమవుతూ ఉంటది అన్నట్టు. అండ్ ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, లేదా కోర్స్ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను. మీరు ఆ డిస్క్రిప్షన్ ఇచ్చినటువంటి లింక్ పైన క్లిక్ చేస్తే మీ కోర్స్కి వెళ్ళిపోతారు. లీస్ట్ ప్రైస్ లో మీకైతే ఇప్పుడైతే కోర్స్ అయితే ఉండడం జరిగింది. తీసుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. So okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.